అందరికీ నమస్తే అండి. Welcome back to Tree Media Food. ఎలా ఉన్నారు అందరూ? కాకరకాయ ఉల్లికారం చూస్తుంటేనే నోట్లో నీళ్లు ఊరుతున్నాయి కదా. చేదుగా ఉండే ఈ కాకరకాయ తింటుంటే అమృతంలా అనిపిస్తుందండి. వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఈ కాకరకాయ ఉల్లికారం వేసుకొని తింటుంటే ఉంటుందండి, ఇంకా ఏం వద్దనిపిస్తుందండి ఆ పూటకి. అలాగే ఒక ముద్ద ఎక్కువే తింటారనమాట, అంత టేస్టీగా ఉంటుంది. కాకరకాయ అంటే ఇష్టపడని వాళ్ళు సైతం ఈ కాకరకాయ ఉల్లికారాన్ని తింటారండి. చిరు చేదుగా కారం కారంగా ఉండే ఈ కాకరకాయ ఉల్లికారాన్ని నేను ఎలా చేశానో ప్రాసెస్ ఏంటో చూపించేసైనా. ముందుగా ఒక అర కేజీ కాకరకాయని తీసుకున్నానండి. నేను ఇలా చిన్న కాకరకాయలు తీసుకున్నాను. పెద్దవి తీసుకున్నా సరే కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవచ్చు, ఇదే ప్రాసెస్లో చేసుకోవచ్చు. ఈ కాకరకాయల పైన కొంచెం తొక్కు తీసేసి శుభ్రంగా కడిగేసి వీడియోలో చూపిస్తున్నట్లు ఒక సైడు ఘాట్లు పెట్టేసుకోండి. మీరు కనుక పెద్ద కాకరకాయ ముక్కలు తీసుకుంటే ఇలా ఘాట్లు పెట్టాల్సిన అవసరం లేదండి, పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా మొత్తం ఘాట్లు పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసేసి వీటిని బాగా మిక్స్ చేసి ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసేయండి. వీటిలో ఉన్న కొంచెం చేదు దిగుతుందనమాట. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆన్ చేసేసి ఇలా మందంగా ఉన్న ఒక కడాయి పెట్టేసుకొని ఇందులో ఒక 5-6 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. కాకరకాయ ఫ్రైకి ఎప్పుడైనా సరే ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఈ కాకరకాయలు వీడియోలో కనిపిస్తున్నట్లు ఇలా ప్రెస్ చేస్తే దాంట్లో నుంచి కొంచెం వాటర్ బయటకు అనేది రిలీజ్ అవుతుందండి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ కాకరకాయల్ని ఇలా ప్రెస్ చేస్తూ వాటర్ తీసేసి ఈ కాకరకాయ ముక్కల్ని వేసేసుకోండి. మీ దగ్గర కనుక ఐరన్ కడాయి ఉంటే ఐరన్ కడాయిలో చేయడానికి ట్రై చేయండి. కాకరకాయ ఫ్రై ఐరన్ కడాయిలో చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇంత వాటర్ వచ్చిందనమాట. ఇలా ముక్కలు వేసేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో మూత పెడుతూ మధ్యలో కలుపుకుంటూ ఈ కాకరకాయల్ని మగ్గించుకోండి. కొంచెం రెడ్గా ఒకవైపు కొంచెం మగ్గినట్టు ఇలా వీడియోలో కనిపిస్తుంది చూడండి, ఇలా ఫ్రై చేసుకోండి. దాదాపు ఒక 10 మినిట్స్కి ఇలా ఫ్రై అయిపోయాయన్నమాట. ఇలా ఫ్రై అయిన ఈ కాకరకాయల్ని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదే ఆయిల్లో 2 టీ స్పూన్ల పచ్చిశనగపప్పు, 2 టీ స్పూన్ల మినపగుండ్లు, ఒక పావు టీ స్పూన్ మెంతులు, ఒక 2 టీ స్పూన్లు జీలకర్ర వేసేసి ఒక్క నిమిషం పాటు అలా వేయించేసి మీడియం సైజువి 3 ఉల్లిపాయలు ఇలా పొడుగ్గా సన్నగా చీలికల్లా కట్ చేసుకొని వేసేసుకోండి. మీకు నచ్చిన షేప్లో ఎలా అయినా కట్ చేసుకోవచ్చు. దీంట్లో ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు వేసేసి ఒక 2 రెబ్బల కరివేపాకు కూడా వేసేసి మీడియం ఫ్లేమ్లో వీటిని ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయ్యేలోపు ఈ కాకరకాయల్లో ఉండే విత్తనాలు ఇలా తీసేసి ఒక చిన్న గిన్నెలోకి వేసేసుకోండి. ఈ విత్తనాలు పడేయకుండా మనం ఫ్రైలోకి వాడుకుంటామండి. పర్సనల్గా చెప్పాలంటే నాకు ఈ కాకరకాయ విత్తనాలు చాలా అంటే చాలా ఇష్టం, చాలా బాగుంటుందన్నమాట.
కొంతమంది ఇష్టపడరు కానీ చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా వేసి చూడండి. ఈ విత్తనాలన్నీ తీసేసి కాకరకాయల్ని ఇలా పెట్టేసుకోండి. చూడండి, ఈ ఆనియన్స్ కూడా బాగా ఫ్రై అయ్యాయి. మరి రెడ్గా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, బాగా మగ్గిపోయి కొంచెం పింకిష్లోకి వస్తే సరిపోతుంది. వీటిని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో 10 నుంచి 15 వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మీరు తినే కారాన్ని బట్టి 2 లేదా 3 టేబుల్ స్పూన్ల కారం వేసేసి మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ ఆనియన్స్ని వేసేసి మెత్తగా పేస్ట్ చేసుకోండి. వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. వాటర్ యాడ్ చేయకుండా ఈ ఆయిల్తో సహా కొంచెం ఆయిల్ ఉంటుంది కదా, అది కూడా వేసేసేయండి. మొత్తం వేసేసి బాగా మెత్తగా పేస్ట్ చేసేసుకోండి. కొంతమంది పచ్చి ఉల్లిపాయలతో కూడా ఈ కారం రెడీ చేసుకుంటారు. నాకు దానికంటే కూడా ఇలా కొంచెం వేయించి చేసుకుంటే బాగా అనిపిస్తుందండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ కారాన్ని ఈ కాకరకాయల్లో లోపల స్టఫింగ్ లాగా ఇలా పెట్టేసేయండి. వీడియోలో కనిపిస్తున్నట్లు కొంచెం కొంచెం తీసుకొని ఇలా మొత్తం కాకరకాయలకి పెట్టేసేయండి. చూడండి, మొత్తం కాకరకాయలకి పెట్టేశాను, స్టఫింగ్ చేసేసాను. ఇంత మిగిలింది ఇంకా. ఇప్పుడు ఇంకా స్టవ్ మళ్ళీ ఆన్ చేసుకొని ఈ ఆయిల్ కనుక ఎక్కువ ఉంటే ఓకే, లేకపోతే ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక చిటికెడు ఇంగువ వేసేసుకొని మనం స్టఫింగ్ చేసి పెట్టుకున్న ఈ కాకరకాయ ముక్కల్ని ఈ ఆయిల్లో వేసేసేయండి. అలాగే మనం తీసి పెట్టుకున్న ఈ విత్తనాలను కూడా వేసేసేయండి. అలాగే మిగిలిపోయిన ఈ ఉల్లిపాయ పేస్ట్ని, ఈ ఉల్లికారాన్ని కూడా వేసేసేయండి. వేసేసి మూత పెడుతూ మధ్యలో కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఒక 10 to 12 minutes వరకు ఫ్రై చేయండి. ఆ కారం బాగా ఎర్రగా వేగే వరకు ఫ్రై చేయండి. లాస్ట్లో ఒక 5 మినిట్స్ మాత్రం మూత తీసేసి ఫ్రై చేసేసుకోండి. చూడండి, ఇలా రెడ్గా అయ్యే వరకు, ఆయిల్ అంతా పైకి తేలే వరకు ఫ్రై చేసేసుకోండి. చాలా బాగా మంచి కమ్మటి వాసన వస్తుంటుందండి. ఇలా ఫైనల్గా ఫ్రై అయిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతేనండి, కాకరకాయ ఉల్లికారం రెడీ అయిపోయింది. మీకు నచ్చితే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. పప్పుచారు, సాంబార్, ఎలాంటి టమాటా పప్పు, గోంగూర పప్పు ఇలాంటి వాటికి కాంబినేషన్గా చాలా బాగుంటుంది. అలాగే ఇలాగే ప్లెయిన్ రైస్లో అయినా కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకొని తినడానికి కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నాకైతే చాలా అంటే చాలా ఫేవరెట్ ఈ కాకరకాయ కారం. మీలో ఎంతమందికి కాకరకాయ అంటే ఇష్టమో నాకు కింద కామెంట్ చేయండి. అలాగే ఈ కాకరకాయ ఉల్లికారాన్ని ట్రై చేసి ఎలా ఉందో కూడా నాకు కింద కామెంట్ చేస్తారు కదా. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Thank you అండి. Thank you so much.